ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. సెలవు రోజు కావడంతో హైదరాబాద్ నుంచే కాకుండా వివిధ జిల్లాల నుంచి తరలిరావడంతో పరిసరాలు జనసంద్రంగా మారాయి. భక్తుల సందర్శనకు సంబంధించిన వివరాల్ని మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మహాగణపతి దర్శనానికి భారీ సంఖ్యలో భక్తులు పోటెత్తారు. మనకు గిరిజన జాతర అయినటువంటి సమ్మక్క సారక్క జాతరకు ఎంతమంది అయితే భక్తులు వస్తారో సరిగ్గా అంత భక్తులు ఇప్పుడు ప్రస్తుతం మనకు కనబడుతున్నారు. ఇక్కడ కనబడుతున్నటువంటి భక్తులంతా కూడా ఖైరతాబాద్ దగ్గర ఉన్నటువంటి మెట్రో స్టేషన్ నుంచి ఇక్కడ నుంచి ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ సుమారు అర కిలోమీటర్ వరకు ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడ దాకా ఈ భక్తుల సందోహం అంతే ఉందని కూడా చెప్పవచ్చు. నిన్న ఒక్కరోజే ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ నుంచి సుమారు 94,000 మంది భక్తులు ప్రయాణించినట్లు మెట్రో అధికారికంగా ప్రకటించింది. అంతేకాదు, నిన్న ఒక్కరోజే, శనివారం ఒక్కరోజే సుమారు 5.5 లక్షల మంది భక్తులు ఖైరతాబాద్ బడా గణపతిని దర్శించుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఇవాళ ఇప్పటి వరకే సుమారు 4.5 లక్షల పైచీలకు భక్తులు దర్శించుకున్నట్లు ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ సభ్యులైతే చెప్తున్నారు. అంటే ఈ నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ రెండింతల భక్తులు, అంటే సుమారు 10 లక్షల మంది భక్తులు దర్శించుకునే అవకాశం అయితే ఉన్నట్లు అంచనా వేస్తుంది. భక్తుల అవసరాలకు, సౌకర్యాలకు తగ్గట్లుగా ఇక్కడ ఏర్పాట్లు కూడా చేస్తున్నామని కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. సో ఒకసారి ఈ ఖైరతాబాద్ గణపతి చరిత్ర చూసుకుంటే 1954 సంవత్సరంలో సింగరి శంకరయ్య అనే భక్తుడు ఒక్క అడుగుతో ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి గణపతి స్థానంలో బాల గంగాధర్ తిలక్ ప్రేరణతో ఇక్కడ గణపతిని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు 70 ఏళ్ళు పూర్తవుతుంది. ఆ సందర్భంగా 70 అడుగుల గణేష్ భారీ గణపతిని, సప్తముఖ మహాగణపతిని ఏర్పాటు చేశారు. సప్తముఖ గణపతి అంటే 7 తలలు ఉన్నటువంటి గణపతి, 7 తలలు ఉన్నటువంటి ఒక పాము, 14 చేతులు ఉన్నటువంటి మహాగణపతిని చాలా అద్భుతంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ హైదరాబాద్ మహానగరంలోని ప్రతి ప్రాంతంలోని భక్తులంతా కూడా భారీ ఎత్తున దర్శించుకుంటూనే ఉంటున్నారు. ప్రతి కాలనీ నుంచి ప్రతి కాలనీలో కూడా వినాయకులను ఏర్పాటు చేస్తుంటారు. కానీ అయినప్పటికీ కూడా మహాగణపతిని, బడా గణపతిని ఒకసారి దర్శించుకొని రావాలని భక్తులంతా కూడా భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. ఇక అంతేకాదు, కేవలం హైదరాబాద్ మహానగరంలోని భక్తులు మాత్రమే కాదు, రాష్ట్ర నలుమూలలకు చెందినటువంటి చాలా ప్రాంతాలకు చెందినటువంటి భక్తులంతా కూడా తరలి వస్తున్నారు. కేవలం రాష్ట్రంలోని భక్తులు మాత్రమే కాదు, పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ప్రాంతాలకు చెందినటువంటి భక్తులంతా కూడా తరలి వస్తున్నారు. వాళ్ళతో పాటు ఇక ఒకసారి విగ్రహ తయారీని చూసుకుంటే, ఈ విగ్రహం తయారు చేసేప్పుడు జూన్ 5వ తేదీన విగ్రహ తయారీ పనులైతే ప్రారంభించారు. అప్పటి నుంచి వినాయక చవితి వరకు పనులన్నీ కూడా పూర్తి చేసినట్లు నిర్వాహక కమిటీ సభ్యులైతే చెప్తున్నారు. విగ్రహ తయారీలో సుమారు 22 టన్నుల ఐరన్ను, 1000 బ్యాగుల ఒక ప్రత్యేకమైనటువంటి పౌడర్ను వినియోగించారు. దాంతోపాటు ఒక 1000 మీటర్ల క్లాత్ను, మరొక 400 మీటర్ల గన్ని బ్యాగులను కూడా వినియోగించారు. దాంతోపాటు మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, పక్కనున్నట్టు పొరుగునున్నటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు చెందినటువంటి కళాకారులంతా కూడా శ్రమించి అత్యద్భుతంగా ఈ ఖైరతాబాద్ మహాగణపతిని సుందరంగా తీర్చిదిద్దారు. ఈ మహాగణపతిని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఈరోజు నైట్ 12 గంటల వరకు మాత్రమే మహాగణపతి దర్శనం ఉంటుందని, ఆ తర్వాత దీనికి సంబంధించినటువంటి తరలింపు, నిమజ్జనానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అయితే చేపడుతున్నట్లు చెప్తున్నారు. ఒకసారి మన కెమెరాను ఒకసారి రైట్ టర్న్ తీసుకుంటే అక్కడ టస్కర్ మీద వెల్డింగ్ పనులు అయితే కొనసాగుతున్నాయి. ఒక 15 మంది సభ్యుల బృందంతో టస్కర్ దగ్గర వెల్డింగ్ పనులు అయితే కొనసాగిస్తున్నారు. వీళ్ళంతా కూడా మధ్యాహ్నం నుంచే ఆ పనులన్నీ కూడా కొనసాగిస్తున్నారు. అయితే రాత్రి వరకు దాదాపు రాత్రి 12 గంటల నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకు అయితే ఈ వెల్డింగ్ పనులన్నీ కూడా పూర్తి చేయనున్నట్లు ఈ దాన్ని జిహెచ్ఎంసి పర్యవేక్షణలో కొనసాగిస్తున్నారు. వాళ్ళంతా కూడా పనులు పూర్తి చేసి పోలీసు వాళ్ళకి అప్పగిస్తారు. అయితే రేపు ఉదయం 6 గంటల సమయం నుంచి ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా పోలీసుల ఆధీనంలోకి తీసుకుంటారు. అక్కడి నుంచి కూడా వినాయకుడిని మొదటిసారిగా కొంతవరకు జరిపి ఆ తర్వాత తరలింపు కార్యక్రమానికి అవసరమైనటువంటి ప్రక్రియనైతే కొనసాగిస్తారు. ఆ తర్వాత దాదాపు ఒక గంట, గంటన్నర పాటు దానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసిన తర్వాత వినాయక నిమజ్జనాన్ని అయితే కొనసాగించే కార్యక్రమము జరుగుతుంటుంది. ఇక క్రేన్ నెంబర్ 4 దగ్గర ప్రతి ఏడాది కూడా క్రేన్ నెంబర్ 4 దగ్గర మహాగణపతి నిమజ్జనము చేస్తూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా అక్కడ జరుగుతున్నాయి. గత 2-3 ఏళ్లుగా 1, 1.5 గంటల ప్రాంతంలో ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం అయితే కొనసాగుతుంది. దానికి తగ్గట్లుగానే పోలీసులంతా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు అడుగడుగున గట్టి నిఘానైతే ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. దాన్ని కమాండ్ కంట్రోల్ రూమ్కు అనుసంధానం చేశారు. షీ టీంలను కూడా ఏర్పాటు చేశారు. గత 4-5 రోజుల నుంచి సుమారు 250 మంది ఈ ఆకతాయిలను కూడా she team సభ్యులు పట్టుకున్నట్లు పోలీసులు చెప్పారు. అంతేకాదు, ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు ప్రశాంతమైనటువంటి దర్శనాన్ని కల్పించే విధంగా అన్ని రకాల అన్ని విభాగాల సౌజన్యంతో ఏర్పాట్లు చేస్తున్నట్లయితే చెప్తున్నారు. ఇవి ఇక్కడ తాజా పరిస్థితులు. ఓటీ.